హాయ్ హలో అందరికీ నమస్తే. ఇప్పుడు మనం సింపుల్గా కాలీఫ్లవర్ ఫ్రై చేసుకుందామండి. ముందుగా నేను కాలీఫ్లవర్ తీసుకొని పీసెస్ చేసుకొని అది హాట్ వాటర్లో వేసుకొని బాగా కడుక్కున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక నేను ఆ ముక్కలన్నీ అందులో వేసుకున్నానండి. అది బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఉట్టి ఆయిల్లోని బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం అండి. నేను కారంలోని గరం మసాలా కలుపుకున్నానండి ఆల్రెడీ, అందుకే వేసుకున్నాను. కలుపుకొని ఈ మూడు వేసుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలకి ఆ పీసెస్కి అన్నిటికి గరం మసాలా అన్నది ఉప్పు అన్నీ పడతాయండి. పట్టిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ఇది కొంచెం ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. వాటర్లో ఉడికిన తర్వాత బాగా వాటర్ డ్రై అయిపోయేదాకా బాగా చిన్న స్లో మీడియంలో వేగనివ్వాలండి. చాలా సింపుల్గా ఎటువంటి ఆనియన్స్ కానీ ఏమి పోపు లేకుండా సింపుల్గా టేస్టీగా కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. బాయ్.